మన టాలీవుడ్ నుంచి టైర్ వన్ హీరోస్ ఈ ఇయర్లో నాలుగు సినిమాలతో వచ్చారని చెప్పుకోవచ్చు. మన మహేష్ బాబు గారు గుంటూరు కారం సినిమాతో, ప్రభాస్ అన్న కల్కి సినిమాతో, మన జూనియర్ ఎన్టీఆర్ అన్న దేవర సినిమాతో, అల్లు అర్జున్ అన్న పుష్ప సినిమాతో, ఈ నలుగురు కలిసి టోటల్ ఈ మూవీ కలెక్షన్ యాడ్ చేస్తే, అంటే పుష్ప కావచ్చు, దేవర కావచ్చు, కల్కి కావచ్చు, గుంటూరు కారం మొత్తం కలిపితే మూడు వేల ఐదు వందల కోట్లు కలెక్షన్ అయితే వీళ్ళు నలుగురు అయితే తెచ్చిపెట్టారని చెప్పొచ్చు. That is power of tier one heroes, that is power of వీళ్ళ క్రేజ్. వాళ్ళ మార్కెట్ ఎక్కడ ఉంటుందో అక్కడైతే బీభత్సంగా కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అలా ఇయర్లో అయితే పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు అయితే మూవీ అయితే తీయలేదు, దింపలేదు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, వీరిలో మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరో కామెంట్ చేయండి. వీళ్ళు నలుగురు ఇయర్లో అయితే వచ్చిరని చెప్పుకోవచ్చు. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చి దుమ్ము లేపించారు, మన టాలీవుడ్ని అక్కడికి పోయి తీసుకెళ్ళారు. అల్లు అర్జున్ అని ఇంకా ప్రభాస్ అన్న చెప్పాల్సిన అవసరం లేదు. మూడు వేల ఐదు వందల కోట్లు మామూలు విషయం కాదు. మరి మీరేమంటే గేమ్ చేంజర్ సినిమా ఎంత పెద్ద దరిద్రం అంటే ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి కేవలం అంటే కేవలం పదమూడు రోజులు మాత్రమే ఉంది. అయినా సరే ట్రైలర్ రాలేదు, ఒక అప్డేట్ కూడా రాలేదు, ట్రైలర్ ఎప్పుడు వస్తుందని కూడా రాలేదు, ఒక్క అనౌన్స్మెంట్ కూడా రాలేదు. టికెట్ బుకింగ్ చూస్తుంటే స్లోగా జరుగుతుంది. యూఎస్ఏలో చాలా అంటే చాలా డల్గా అయితే పర్ఫార్మెన్స్ చేస్తుంది అని చెప్పొచ్చు. ఆడ ఈవెంట్ పెట్టినా అసలుకి కలెక్షన్ అయితే రావట్లేదు, అంటే బుకింగ్స్ కలెక్షన్ ఎక్కువ రావట్లేదు. ఇంకా చెప్పాలంటే డాకు మహారాజ్ అయితే దుమ్ము లేపిస్తున్నాడు అని చెప్పొచ్చు. గట్టి పోటీ అయితే ఇస్తున్నాడు మన రామ్ చరణ్ గారికి ఇన్ యూఎస్ఏలో. ఈవెంట్ కూడా పెట్టలే అక్కడ, అయినా సరే బాలయ్య తన క్రేజ్తో తన స్టామినాతో ఊచకోత ఏంటో చూపిస్తున్నాడు. కానీ రామ్ చరణ్ తన క్రేజ్ ఎక్కడైతే యూజ్ చేసుకోలేరు అని చెప్పొచ్చు. అందుకోసం చెప్పిన ఆర్ఆర్ మూవీతో జూనియర్ ఎన్టీఆర్ అన్నకి రామ్ చరణ్కి పేరు అస్సలకి రాదు రాలేదు. ఓన్లీ మన రాజమౌళి గారికి మాత్రమే వచ్చింది. కాబట్టి చాలా పూర్గా పర్ఫార్మెన్స్ చేస్తుంది గేమ్ చేంజర్.